చాలా రోజుల తర్వాత నేను మా పావని రాజమండ్రిలో ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి మంచి ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇంటికి వచ్చేసేటప్పుడు కడియపులంక అయితే వెళ్ళామండి. కడియపులంక అంటే ఐడియా ఉంది కదండి, ఇక్కడ పూల మొక్కలు చాలా ఫేమస్. ఈ కడియపులంకలో మనకు కావాల్సిన ఏ మొక్క అయినా దొరుకుద్దండి. మా పావని ఏమో రోజ్మెరీ మొక్క అంటండి, అది తీసుకుంది. ఒకటి 400 450 రూపాయలు పడింది. రోజ్మెరీ మొక్క గురించి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే చాలా రోజుల తర్వాత రాజమండ్రి అయితే వచ్చామండి. మన రాజమండ్రి టీటీడీ కళ్యాణ మండపం రోడ్లోనే ఉంటదండి ఈ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ పేరు గ్రాండ్ విస్తారా. మన వాళ్ళు ఎవరైనా సరే రాజమండ్రిలో ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళాలనుకుంటే నేను ఫస్ట్ ప్రిఫర్ చేసే దాంట్లో ఇది కూడా ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ ఆర్డర్ ఇచ్చి చూసారనుకోండి, మత్తి పోతుంది మరి, మామూలుగా ఉండవు ఐటమ్స్. ఇది చూడండి, దీని పేరు చికెన్ ససేమి హనీ అంట. చూడడానికైతే చాలా వెరైటీగా చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇంకా దీని టేస్ట్ విషయానికి వస్తే ముందైతే ఫోర్క్ తీసుకుని ఒక ముక్క తిన్నానండి. స్పైసీగా లేదండి, హనీ అన్నారుగా, కొంచెం నిజంగానే హనీ ఫ్లేవర్ తగులుతా స్వీట్ స్వీట్ గా భలే వెరైటీగా ఉందండి. ఇదైతే మాత్రం చిన్న చిన్న పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారండి. అలా అని చెప్పి పెద్దోళ్ళకి బాగోదని కాదు, పెద్దోళ్ళు కూడా చాలా బాగా తినగలుగుతారు. ఇది చికెన్ ససేమి హనీ పేరు వెరైటీగా ఉంది కదండి. మొత్తానికైతే ఒక స్టార్టర్ అయిపోయింది. ఇదిగోండి రెండో స్టార్టర్ కూడా వచ్చేసింది. నేను ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఖచ్చితంగా తింటాను, తిని తీరతాను ఇది. అబ్బో ఏం స్టార్టర్ అంత స్పెషల్ అని అనుకుంటున్నారా? నా ఫేవరెట్ అండి, మీకు తెలుసుగా లూజ్ ప్రాన్స్. రెస్టారెంట్కి వెళ్ళానంటే మాత్రం ఏదున్నా లేకపోయినా ఈ లూజ్ ప్రాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే మనకి. ఇంకా వీటిని ఎలా తినాలో తెలుసా అండి, ముందైతే ఒక్కొక్కటిగా ఒక 4-5 లేపేసిన తర్వాత చెంచా ఉంది కదండి, ఆ చెంచాకి ఒక 4, 5, 6 రొయ్యలైనా గుచ్చేసుకొని మొత్తం ఒకేసారి తింటే ఉంటదండి నా సామిరంగా, మామూలుగా ఉండదండి అసలు. రొయ్యలు కరకరలాడతాయి కదండి, అందుకనే ఒక 4-5 అయినా ఈజీగా వెళ్ళిపోతాయి మన నోట్లోకి. ఇంక ఈ రొయ్యల్ని సగం ఆస్వాదించిన తర్వాత మన స్టైల్లోకి రావాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని ఆ రొయ్యల నిండా ఫుల్ గా పిండేసి ఇప్పుడు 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 ఏం చేస్తారంటే ఒక్క రొయ్యి తిని పక్కనే ఉన్న ఉల్లిపాయ తింటే ఉంటది చూడండి. ఏంటి అదిరిపోదా మరి, మామూలుగా ఉంటదేంటి? హై బాబోయ్ ఇంక తినలేను ఎక్కువైపోయింది అని అంటాను అనుకుంటున్నారేంటి? అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలయ్యింది. ఈ రొయ్యల్ని నీట్ గా శుభ్రంగా మంచిగా ఆస్వాదించేసిన తర్వాత ఇంకో వెరైటీ స్టార్టర్ చెప్పానండి. ఇదిగోండి వచ్చేసింది చూడండి, దీని పేరే స్పినాచ్ చికెన్ అంట. ప్లేటు నిండా చికెన్ కనబడుతుంది, మరి దాని పక్కన ఉన్న ఏంటి అని అనుకుంటున్నారా? ఈ స్టార్టర్ పేరులోనే ఉంది కదండి స్పినాచ్ చికెన్ అని చెప్పి, ఆ స్పినాచ్ అనమాట అది. చెప్తా చెప్తా ఆగండి, స్పినాచ్ అంటున్నాం ఎంతగా అది ఏం ఆకుకూర చెప్పి తగలడు అంటారు కదా, నాకు అర్థమైంది చెప్తున్నా. ఈ ప్లేట్ లో ఒక పక్క ఉన్నది చికెన్, అది మీ అందరికీ తెలిసిందే. పక్కన ఉన్నది ఏం ఆకంటే పాలకూరని డీప్ రోస్ట్ చేసి ఇస్తారనమాట. నాకు తెలిసి ఈ స్టార్టర్ మాత్రం ఈ రెస్టారెంట్ లో తప్ప ఎక్కడా దొరకదండి. ఇంకా దీని టేస్ట్ చూసేద్దామండి. నేనైతే ఎప్పట్లాగానే ఏమీ నంచుకోకుండా ఉత్తి చికెన్ మొక్క ఒకటి తిన్నానండి ముందు. బాగుంది చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దీని పక్కన స్పినాచ్ సంగతి చూద్దామండి. ఇప్పుడు చికెన్ ముక్కని ఆ పాలకూరలో నంచుకొని తిన్నానండి, కరకరలాడుతూ భలే వెరైటీగా విచిత్రంగా బాగుందండి. అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీ వెరైటీలు కూడా తింటా ఉండాలండి. నాకు అర్థమైందండి, ఓరు బాబోయ్ ఇంకెంత తింటావురా బాబు అని చాలా మంది అనుకుంటున్నారని నాకు తెలుసు. అయిపోయిందండి, స్టార్టర్లు అయితే అయిపోయినాయి. ఇంకా డైరెక్ట్ నెక్స్ట్ రౌండ్ లో భోజనాలేనండి. మరి భోజనం చేయాలంటే పొట్ట కొంచెం సరి చేసుకోవాలి కదండి. అరగడానికి ఒక మంచి మాక్టైల్ ఒకటి చెప్పి తాగేసా. ఇది తాగేలోపే మనం ఆర్డర్ ఇచ్చిన నాన్ వెజ్ మీల్స్ అయితే వచ్చేసినాయి చూసారా. అసలు ఇదండి కాంబో అంటే ఇలా ఉండాలి. ఈ మీల్స్ లో మనకి రైస్ తో పాటు ఒక 10 రకాల వెజ్ ఐటమ్స్, ఒక 4 రకాల నాన్ వెజ్ కూరలు ఇస్తారండి. మామూలుగా లేదు కదా. నేను వచ్చినప్పుడు మాత్రం ములక్కాయ పచ్చి రొయ్యలు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, చేపల పులుసు అయితే ఉన్నాయండి. ఇంకా వెజ్ లో అయితే రైస్ తో పాటు పన్నీర్ కర్రీ, రసం, సాంబారు, పప్పు, బగారా రైస్, అట్టుపండు, అప్పడాలు, గులాబ్ జాము, ఇంకో 2 రకాల ఏ కూరలు ఉన్నాయండి. ఆ పేర్లు ఏంటో గుర్తులేదు కానీ మొత్తానికి ఇవి అయితే వచ్చినాయి అనమాట. పులిహోర కూడా ఉందండి, చెప్పడం మర్చిపోయా. ఇంకా మనమైతే ముందు పల్లెల్లో ఉన్నాయన్ని నీట్ గా పక్కెట్టేసామండి ఫస్ట్. తర్వాత గిన్నెలో ఉన్న అన్నాన్ని నీట్ గా ప్లేట్ లో వడ్డించుకొని ముందైతే పులిహోరతో మొదలెట్టానండి. పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇరక్కొట్టేసింది సింపుల్ గా. ఇంకా పులిహోరని పూర్తిగా ఒక పట్టు పట్టేసిన తర్వాత వేడి వేడి అన్నంలో one of the my favourite paneer జీడిపప్పు కూర వేసుకుని బాగా కలిపి ఒక్కొక్క ముద్ద అలా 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 ఆస్వాదిస్తే మాత్రం భలే హాయిగా ఉందండి నాకైతే మాత్రం. మరి మీలో ఎంతమందికి పన్నీర్ జీడిపప్పు కూర అంటే ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. కానీ పన్నీర్ కూర గురించి ఒక ఉన్న వాస్తవం చెప్పమంటారండి, రెస్టారెంట్లలో అన్ని చోట్ల ఒకలా ఉంటే బయట భోజనాల్లో మాత్రం భలే ఉంటది కదండి పన్నీర్ కూర. ఇంకా చాలు గాని అర్జెంట్ గా నాన్ వెజ్ లోకి రాబుజ్జి అని అంటున్నారు కదా చాలా మంది, నాకు వినపడుతుంది. వచ్చా వచ్చా ముందైతే చూడండి ములక్కాయ పచ్చి రొయ్యలు కూర ఉంది, అది వేసేసా. మీకు తెలుసు కదండి మామూలుగానే రొయ్యలు ఉంటే ఒక పట్టు పట్టేస్తాం, మరి దాంట్లో ములక్కాయ వేసి తెచ్చారు ఇంకా ఆగుతామేంటి? ఆగుతానా చెప్పండి. ములక్కాయ పచ్చి రొయ్యల కూరన వేడి వేడి అన్నంలో కలుపుతున్నప్పుడే ఆకలి డబల్ అయిపోయింది నాకైతే. ఇంకా దీని టేస్ట్ అంటారా, చాలా అంటే చాలా బాగుందండి. చాలా సింపుల్ గా ఇంట్లో చేసుకున్నట్టు ఉంది. రొయ్యి సైజు కూడా చాలా అంటే చాలా బాగుందండి. మరి మన గోదావరిలో పడ్డాయో ఏంటో గానీ చాలా బాగుంది. ఇంకా 3 రకాల నాన్ వెజ్ కూరలు ఉన్నాయండి. ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా పట్టు పట్టేద్దాం అవి కూడా, ఏమంటారు? దీంట్లో ములక్కాయ మాత్రం భలే ఉందండి. మొత్తం గ్రేవీ అంతా పట్టి ఇరక్కొట్టేసిందిలే. ఇప్పుడు తిన్న కాంబినేషన్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు తినబోయే కాంబినేషన్ మాత్రం ఇంకో ఎత్తు. అదేనండి బగారా రైస్ మటన్ కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్ విడదీయరా అని బంధం ఉంటది. ఈ bagara rice mutton curry combination అనేవి ఎక్కువగా తెలంగాణలో అంటే హైదరాబాదు ఇలా పెద్ద పెద్ద ఊర్లలో దొరుకుతాయి. ఇప్పుడు మనకు కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారులేండి, మనకు కూడా బాగానే దొరుకుతుంది ఈ కాంబినేషన్ ఇప్పుడు. ఇంకా మరి ఈ రెస్టారెంట్ లో ఈ కాంబినేషన్ టేస్ట్ ఎలా ఉందంటే మనకు తగ్గట్టుగా ఉంది, మన స్టైల్లో ఉంది, బాగుందండి. ఏమండి అయిపోయిందా ఇంకా ఉందా అనేగే మీ డౌట్. ఇంకా లాస్ట్ రౌండ్ అండి. ఇంకొక గరిట అన్నం పెట్టేసుకున్నానండి. మనకు కావాల్సినంత తీసుకొని మిగతాది పక్కకి గంటేసా, ఇంకో కూర వేసుకొని తిందామని చెప్పి. అడ్డెడ్డెడ్డెడ్డే రామ్మ చేప మొక్క, రాజమండ్రి చేపల పులుసు అండి. చేప మొక్కను చూస్తా ఉంటేనే నోరూరిపోద్ది అదేంటో గాని. ఈ చేపల పులుసులో హైలైట్ ఏంటో తెలుసుగా, బెండకాయ ముక్కలే. ఇంకా వేడి వేడి పొగలొచ్చే అన్నంలో ఈ రాజమండ్రి చేపల పులుసు వేసుకొని బాగా కలిపి ఒక్కొక్క ముద్ద తింటా మధ్య మధ్యలో చేప మొక్క బెండకాయ మొక్క నవిలితే మాత్రం భలే ఉంటది కదండి, భలే ఉంది మరి. అమ్మయ్యా ఇంకా ఆఖరిదండి చికెన్ కర్రీ అయితే వేసేసుకున్నా. ఇది కూడా ఎట్టాగొట్టా అలాగా ఆస్వాదిత్తూ ఒక కుమ్ము కుమ్మేశానండి. మొత్తానికి దీంతో మన భోజనం అయితే అయిపోయింది రాజమండ్రిలో. ఎలాగా ఇన్ని ఐటమ్స్ ఉంటే మీరైతే ఎన్ని తినగలరో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. ఈ గ్రాండ్ విస్తారా రెస్టారెంట్ లో నాకు బాగా నచ్చింది ఏంటంటే రెస్టారెంట్ లోపలే మాక్టైల్ కౌంటర్ కూడా ఉంది, భలే ఉంది. అంతే కదండి, ఇక్కడ పార్టీ చేసుకోవడానికి చిన్న పార్టీ హాల్ లాంటిది కూడా ఉంది. మీరు ఎప్పుడైనా వీలైతే ఉపయోగించుకోండి. బాయ్ అండి, రేపు కలుద్దాం మరి.